రాష్ట్రంలో రైతులకు బ్యాంకుల ద్వారా అందుతున్న పరపతి సాయం ఎంత? ఏటా భారీ స్థాయిలో నిర్దేశించుకుంటున్న వ్యవసాయ వార్షిక రుణ లక్ష్యాలను ఎంతమేర చేరుకుంటున్నారు? కొంతకాలంగా అన్నదాతలు, వ్యవసాయ శాస్త్రవేత్తలను తొలచివేస్తున్నటువంటి ప్రశ్న ఇది. గత ఆర్థిక సంవత్సరాన్ని తీసుకుంటే మార్చి నాటికి బ్యాంకులు ఇవ్వాల్సినటువంటి పంట రుణాల్లో 72% లక్ష్యం చేరాయి. అదీ కాక బ్యాంకులు ఇచ్చామని చెబుతున్నటువంటి వాటిలోనూ పాత రుణాలు వడ్డీలు చెల్లించి రైతులు పునరుద్ధరించుకున్నవే అధికం. గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రైవేటు వ్యక్తుల దగ్గర నుంచి అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి ఆ ఊబిలో కూరుకుపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో రైతులకు పంట రుణాల పంపిణీ ఎలా ఉంది, చేపట్టాల్సినటువంటి చర్యలపైనే నేటి Pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు పాకాల శ్రీహరి, రైతు రక్షణ సమితి అధ్యక్షులు, హైదరాబాద్. ఆల్దాస్ జానయ్య, ప్రముఖ వ్యవసాయ ఆర్థికవేత్త, హైదరాబాద్. శ్రీహరి గారు, తెలంగాణలో పంట రుణాల లక్ష్యం అమలు తీరు ఎలా ఉంది?
మాట్లాడండి, చెప్పండి సార్.
యాసంగి మొదలై ఇప్పటికీ నెలలు గడుస్తున్న బ్యాంకులు రైతుల్ని పట్టించుకోవడం లేదన్నటువంటి విమర్శలు ఎందుకు వస్తున్నాయి?
తెలంగాణ రాష్ట్రంలో మొదటి నుంచి కూడా బ్యాంకులు రైతులను పట్టించుకోవడం లేదు. రైతుల ఆర్థిక పరిస్థితి రోజు రోజు దిగజారడానికి, చాలామంది రైతుల ఆత్మహత్యలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలే కాకుండా ఈ బ్యాంకుల నిర్లక్ష్య వైఖరి రైతుల పట్ల వాళ్ళకు సరిపోయిన అప్పులు ఇవ్వకపోవడంతో కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఆర్థికంగా చాలా దెబ్బతింటున్నారు. అయితే ఈ పంట రుణాలు అనే కాన్సెప్ట్ చాలా ఓల్డ్ కాన్సెప్ట్. ఇప్పుడు మనం చాలా లేటెస్ట్గా అడ్వాన్స్గా స్పీడ్గా వెళ్ళిపోతున్నాము. రైతులను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం, రిజర్వ్ బ్యాంక్ పంట రుణాల ప్లేస్లో కిసాన్ క్రెడిట్ కార్డును ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నది చాలా సంవత్సరాల నుంచి. చాలా రాష్ట్రాల్లో ఇచ్చారు, మన రాష్ట్రంలో కూడా ఇవ్వమని చెప్పి మేము ఎస్ఎల్బీకి చాలాసార్లు విజ్ఞప్తులు కూడా చేసినాము. అయితే ఒకసారి కిసాన్ క్రెడిట్ కార్డు ఇచ్చినట్టయితే ఆ రైతు 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఉంటుంది. అయితే ఆ రైతుకు 4 ఎకరాలు ఉందనుకుందాము, ఎకరాకు ఒక 40,000 చొప్పున ఒక 1,60,000 ఉంటుంది లిమిట్. దాంతోపాటు పంట కోసిన తర్వాత రైతుకు ఉండే ఖర్చులు, ఆ కుటుంబ ఖర్చులు కలుపుకొని ఇంకో 30% ఎక్స్ట్రా చేసి సుమారుగా 2 లక్షల లిమిట్ ఆయనకి ఇస్తారు. ఎవ్రీ ఇయర్ 10% పెంచుతారు. ఇది కిసాన్ క్రెడిట్ కార్డు ఉద్దేశం. చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి దానికి. అయితే అది దీని ప్లేస్లో క్రాప్ లోన్స్ ప్లేస్లో కిసాన్ క్రెడిట్ కార్డు ఇవ్వమని రిజర్వ్ బ్యాంక్ క్లియర్గా చెప్తుంది, సర్క్యులర్స్ కూడా ఇస్తుంది. కానీ మన బ్యాంకులో ఎన్నిసార్లు చెప్పినా ఇస్తున్నాం సార్ అంటున్నారు. ఈ పంట రుణాలనే కిసాన్ క్రెడిట్ లాగా చూపిస్తున్నారు, కానీ రైతు కార్డు ఇవ్వడం లేదు. ఆ కార్డు ఇచ్చినట్టయితే రైతు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు డబ్బులు అవసరం ఉన్నప్పుడు వాడుకుంటాడు, డబ్బులు రాగానే బ్యాంకులో వేసుకుంటాడు. ఆ వాడుకున్న రోజులకే ఎంత వాడుకుంటే అంతకే ఇంట్రెస్ట్ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇమీడియట్గా కిసాన్ క్రెడిట్ కార్డు అవసరం ఉన్న ప్రతి రైతు, ఎలిజిబుల్ ఉన్న ప్రతి రైతు కూడా బ్యాంకులు ఇచ్చినట్టయితే ఈ సమస్య ఎంతవరకు ఇచ్చారు, ఎంత నడుస్తుందని చూడాల్సిన అవసరం ఉండదండి. ప్రతిసారి రైతులతో ఆడుకుంటున్నారు. అయినా ఈ క్రాప్ లోను ఎడాబోటుగా ఇవ్వడంతో రైతులు పూర్తిగా ప్రైవేట్ అప్పులు మునిగిపోయి ఉన్నారు చాలామంది రైతులు. ఒక 2 లక్షలు ప్రైవేట్ అప్పు చేసిన రైతు సంవత్సరానికి ఒక నెలకు 3 చొప్పున 72,000 వడ్డీ కడుతున్నాడు. ప్రస్తుత పరిస్థితుల్లో 4 ఎకరాల్లో పంట మంచిగా పండించిన పంటకు మంచి ధర వచ్చినా, ఎంఎస్పీ ప్రకారం వచ్చినా ఆ రైతు 72,000 రూపాయల మిత్తి తీర్పే పరిస్థితి లేదు. అయితే ఇలాంటి రైతుకు మన బ్యాంకు నుంచి 2 లక్షలు మనము అదనంగా రుణం ఇప్పించగలిగితే రైతు కట్టాల్సింది కేవలం 20,000 రూపాయలు మాత్రం మిత్తి అవుతుంది. అంటే 52,000 మిగులుతుంది ఒక 2 లక్షల రూపాయలు మనము బ్యాంకు నుంచి లోన్ ఇప్పించినట్టయితే. ఈ బ్యాంకులేమో రైతులను నమ్మడం లేదు, చిన్నోనిలాగా చూస్తున్నారు, ఇన్సల్ట్ చేస్తున్నారు. ఇవ్వాలని చెప్పినా ఇస్తలేరు. అయితే క్రాప్ లోన్ల నుంచి బయటకు రావాలి. రైతుకు క్రాప్ లోన్ల మీద డిపెండ్ కావాల్సిన అవసరం ఉండకూడదు. ఒక చిన్న ఎంఎస్ఎంఈ పెట్టుకుంటే 4 lakhs వరకు షూరిటీ లేకుండా లోన్ ఇస్తున్న గవర్నమెంట్ రైతు ప్రతి అవసరమైన ప్రతి రైతు కూడా 4 నుంచి 5 లక్షలకు లిమిట్ ఇచ్చేయాలి పర్మనెంట్ వన్స్ ఫర్ ఆల్. అయితే ప్రతిసారి పంట రుణాలు ఇచ్చారా, ఎంత ఇచ్చారు అని అడుకోవాల్సిన అవసరం ఉండదు. బ్యాంకు వాళ్ళు ఏదో మీటింగ్లు పెడుతుంటారు, వస్తుంటారు, ఏదో సరిపోను ఆన్సర్లు ఇస్తుంటారు తప్ప తృప్తికే పనికి వస్తే పేపర్లో రాసుకోవడానికే పనికి వస్తుంది తప్ప అది ఏ ఒక్క రోజు కూడా రైతును ఆదుకుంటలేవు.
జానయ్య గారు, ఇప్పుడు మనకు ఎస్ఎల్బిసి సమావేశాలు పెట్టిన తర్వాత భారీ రుణ లక్ష్యాలను కూడా వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. కానీ మనకు ఏటా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చేరుకుంటున్నటువంటి పంట రుణ లక్ష్యాలను మనం గమనిస్తే చాలా అంటే 100% చేరుకోవట్లేదు. ఈ పరిస్థితికి అసలు కారణం ఏంటంటారు?
ఇక్కడ ఈ వ్యవసాయ రుణాలకు సంబంధించిన ఒక విధానం ఏమిటంటే 2014 తర్వాత మనం తెలంగాణ రాష్ట్రం కాంటెక్స్లో మాట్లాడుకుందాము. 2014 తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ ప్రకటించింది ఫస్ట్ తొలుత 1,00,000 రూపాయల వరకు. అయితే ఎట్ ఏ టైం చేసుంటే బాగుండేది, రైతులకు ఇంకా మేలు జరిగేది. అది ఫేజ్డ్ మేనర్గా చేశారు. సార్ ఎలా చేసినా రైతు కొంత కొంత ఉపయోగపడ్డది. కానీ ఫేజ్డ్ మేనర్గా చేయటం వల్ల ప్రాబ్లం ఏమైందంటే చాలామంది రైతు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళు ఎట్లాగో రుణమాఫీ అయింది కదా అని చెప్పేసి చెల్లించకుండా ఉండకపోవటం, తద్వారా పెనాల్టీ ఇంట్రెస్ట్లు పడటం, తద్వారా బ్యాంకులు తిరిగి రుణాలు ఇవ్వకపోవటం, ఇచ్చిన పేపర్ అడ్జస్ట్మెంట్ రెన్యువల్. సో దానివల్ల ఏమైందంటే క్యాష్ క్రంచ్ అనేది ఏర్పడేది రైతులలో. పేరుకు మాత్రం ఎస్ఎల్టీపీలో నిర్దేశించిన టార్గెట్స్ని లక్ష్యాలు మాత్రం 70%, 75%, 80% లోపే, అంటే 80% కూడా తక్కువనే, అంటే 80% లోపు వరకు సాధిస్తున్నామని బ్యాంకులో పేపర్ మీద చూపిస్తున్నది. కానీ ఇదంతా ఏంటంటే paper adjustment plus maximum interest తీసుకుంటారు, ఇంట్రెస్ట్ వరకు రైతుల నుంచి తీసుకొని దాన్ని రెన్యువల్ చేయటం, ఇలా జరుపుకుంటూ వచ్చింది 3 సంవత్సరాలు. 2017 తర్వాత అది పూర్తిగా మాఫీ కావటం, అప్పుడు కాస్త రైతులంతా ఈ రుణమాఫీ నుంచి బయటపడ్డారు. బయటపడ్డాక అప్పుడు మళ్ళీ కొంత మళ్ళీ మొదలైనాయి ఫ్రెష్ రుణాలు రావటం మొదలైన ఒక సంవత్సరం. ఆ తర్వాత మళ్ళీ 2018లో ఎలక్షన్స్లో మళ్ళీ రుణమాఫీ ప్రకటించారు. మళ్ళీ సేమ్ స్టోరీ రిపీట్ అయింది, రిపీట్ అవుతూనే ఉంది ఇంకా. సో దీనివల్ల ఏమవుతుందంటే బ్యాంకులు ఏవైతే ఈ లక్ష్యాలు పంట రుణాల లక్ష్యాలు చూపిస్తారో అది కేవలం పేపర్ అడ్జస్ట్మెంట్ వరకు చాలా వరకు కొద్దిగా ఎక్కడో అక్కడ ఫ్రెష్ లోన్స్, అది కూడా ఇప్పుడు ఈ రైతు బంధు వచ్చిన తర్వాత మరొక విషయం ఏంటంటే రైతు బంధు వచ్చిన తర్వాత కూడా సర్టన్లీ దాదాపుగా మనకు తెలంగాణలో 16-17 వేల కోట్లు సంవత్సరానికి రైతు బంధు రూపంలో రైతులకు అందుతున్నాయి. సరే, మీకు కౌలుదారులకు లేవు, అది మా పెద్ద, అది డిఫరెంట్ చర్చ. అది కౌలుదారులు మినహాయిస్తే రైతులకు సరే ఆబ్సెంట్ ఫార్మర్స్ ఉన్నారు అందులో కొంతమంది, బట్ చాలామంది ప్రాక్టీసింగ్ ఫార్మర్స్కు లాభం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే కొంత క్యాష్ వస్తుంది కదా సీజన్కి ముందు. సో తద్వారా ఏంటంటే ఈ బ్యాంకుల మీద ఆధారపడటం కూడా కొంచెం తగ్గింది 2017 తర్వాత. కొంతమంది రైతు అందరిలో కాదు, కౌలుదారుల్లో మాత్రం ఆ సమస్య ఆనాడు ఈనాడు ఉంది, ఏనాడైనా ఉంటుంది. సో ఈ పరిణామాలన్నీ మనం గమనించాలి.
సో
సో అంటే ఇది ఈ యాంగిల్లో చూడాలండి. ఇది మనం ఒకే ఒక యాంగిల్లోనూ రాజకీయ కోణంలో చూడకూడదు. ఇది గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న పరిణామం ఇది.
ఓకే ఓకే. అయితే శ్రీహరి గారు, ఇప్పుడు సార్ చెప్తున్నారు అంటే మనకు ఈ రైతు బంధు వచ్చిన తర్వాత రైతులు అంటే రుణాల మీద ఆధారపడడం, ఈ క్రెడిట్ అనేది కొంత తగ్గింది అనేది సార్ అభిప్రాయపడుతున్నారు.
చెప్పండి సార్.
అయితే
చాలా అవగాహన నేను చెప్తున్నాను, అది ఇది అవగాహన లోపం మాత్రమే.
నేను అనేది సార్
ఇది తిరగక గ్రామాల్లో తిరగక రైతులతోని మిగిలైతే ఆ ప్రాబ్లమ్స్ అర్థమవుతుంటాయి. ఏ జిల్లాకి వెళ్ళినా ఏ క్రాప్ తీసుకున్నా 40-50 వేలు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ఉంది. అంటే పంటకు ఖర్చు, పెట్టుబడి ఖర్చు 40 నుంచి 50 వేలు అయితేనే అదే పద్ధతిగా క్రాప్ లోన్స్ ఇస్తున్నారు ఆ స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ మీద. ఈ 40-50 వేల్లో ఎకరాకు ఆ పంట కొరకు ఇచ్చేది 5,000 రైతు బంధు ఎంతవరకు ఉపయోగపడుతుంది? దీంతోనే మొత్తం సమస్యలు తీరలేదు. దీంతోనే రైతులు బ్యాంకుల మీద డిపెండెన్స్ తగ్గలేదు. బ్యాంకు వాళ్ళు ఇవ్వడం లేదు కాబట్టి బ్యాంకుల దగ్గర పోతలేరు, అంతే తప్ప బ్యాంకు వాళ్ళు ఇస్తే రైతులు రెడీ ఉన్నారు లోన్ తీసుకోవడానికి. ఈ డిపెండెన్స్ తగ్గింది అని మనం
శ్రీహరి గారు, నేను చెప్పి 2017 తర్వాత అంటే రైతు బంధు వచ్చిన తర్వాత అందరు కాదు కొంతమంది రైతులు ఆధారపడటం అనేది తగ్గింది, ఇది వాస్తవం. అది ఎందుకు చూడండి, మీరు డబ్బు ఇంతకుముందు వచ్చేది ఇంత ఇప్పుడు రావటం కొంత డెఫినెట్ తగ్గుతుంది కదా, దాని ఎఫెక్ట్ లేదంటారా అసలు?
శ్రీహరి గారు మీరు చెప్పండి, ఈ రైతు బంధు అనే ఆ విషయంలో రైతు బంధు పేరిట పంట రుణాలను నిర్లక్ష్యం చేసే పరిస్థితి మన రాష్ట్రంలో ఏర్పడుతుందా?
రైతు బంధు టోటల్గా సపరేట్ అంటే అది సర్వరోగ నివారణ కాదు. ఏనండి, రైతు ఖర్చులు ప్రతి సంవత్సరము 5% 10% పెరుగుతున్నాయి అని చెప్పి బ్యాంకు వాళ్ళు ఇచ్చే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్లో 10% ఇంక్రీజ్ చేస్తున్నారు ఎవ్రీ ఇయర్. అయితే ఒక ఎకరాకు 44 ఎకరాలు ఉన్న రైతు 40,000 చొప్పున 1,60,000 అవసరం ఉంటే రైతు బంధు ద్వారా వస్తుంది కేవలం 20,000. ఈ 20,000తోని బ్యాంకుల మీద డిపెండ్ కాకపోయి బయట 3 రూపాయలు 4 రూపాయలకు వడ్డీకి నెలకొకటికి తెచ్చుకుంటే ఇందులో వచ్చే లాభం కన్నా ఎక్కువ నష్టం జరుగుతుంది రైతుకు. బ్యాంకుల నుంచి ప్రభుత్వము జాగ్రత్తగా మాట్లాడి రైతులకు ఎంత రుణం అవసరం ఉంది, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళు ఎంత రుణం అవైల్ చేసుకుంటున్నారు, ఇంకెంత ఇంక్రీజ్ చేస్తే బాగుంటుందని దిన దినము ప్రభుత్వం బ్యాంకులతో మాట్లాడి రైతులకు ఇప్పిస్తే బాగుండే. ఎందుకొరకంటే రైతులను బ్యాంకులు కేర్ చేయడం లేదు, ఒక మనిషి రెస్పెక్ట్ ఇవ్వడం లేదు వాళ్ళకు. వాళ్ళకి ఎందుకు రెస్పెక్ట్ పోయింది అంటే వాళ్ళ లోన్స్ రీపే కాలేదు అక్కడ.
లోన్స్ రిపే కాలేదు కాబట్టి వాడు పోతే ఇన్సల్ట్గా చూస్తున్నారు. అది తట్టుకోలేకపోతున్నాం మా లాంటి వాళ్ళం. ఎందుకు రైతుకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ రైతుకి ఇవ్వాలి. రైతు వచ్చినప్పుడు బ్యాంకులు గౌరవించాలి. ఆయనకి ఏదైనా లోన్ అవసరం ఉంటే మాట్లాడి ఇచ్చేటట్టు ఉండాలి. లోన్ అడగా నువ్వు అడగద్దే బాబు, నువ్వు పాతదే కట్టలేదని నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. దీనికి కారణం ఎవరంటారు? ఈ ప్రతిపక్ష పార్టీలు కానీ రాజకీయ పార్టీలు అన్నీ ఏది రుణమాఫీ అని ముందుకు తీసుకొచ్చి, స్లోగన్ ముందుకు తీసుకొచ్చి రైతు నోట్లో మట్టి కొడుతున్నాయి. ఇవి ఈ రైతు వ్యతిరేక చర్య. ఇది రాజకీయ పార్టీ ఒక పార్టీ లక్ష అంటే ఇంకో పార్టీ 2 లక్షలు అంటుంది రేపే. ఇంకో పార్టీ అంటే మరి రైతుకు రుణాలు ఇవ్వమని మనమే చెప్తున్నాము, మీరు ఎవరైతే కట్టరో వాళ్ళకే రుణమాఫీ చేస్తామని మళ్ళీ మనమే చెప్తున్నాము. అయితే మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థను రైతుకు బ్యాంకుకు మధ్యలో ఉన్నటువంటి సంబంధాలను పూర్తిగా దెబ్బతీస్తున్న ఈ రాజకీయ పార్టీలు స్వార్థ రాజకీయాలతోని. వాళ్ళకి రైతుకు లాభం చేయాలనుకుంటే రైతుకు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇస్తున్నామని చెప్పొచ్చు, ప్రతి రైతుకు 20,000 50,000 ఇస్తున్నామని అట్లా చెప్పుకోవచ్చు. కానీ మీరు ఎవరు బాగుంటే వాళ్ళకే రుణమాఫీ చేస్తాము, కట్టిన వాళ్ళకి ఏమి ఇయ్యము అంటే కట్టొద్దని చెప్పినట్టే. ఒకసారి రుణాలు ఇవ్వమని చెప్తాము, ఇక్కడ కట్టొద్దని చెప్తాము. కట్టొద్దంటే వాడు ప్రైవేట్ అప్పులు తెచ్చుకుంటున్నాడు, పూర్తిగా నష్టపోతుండే. ఈరోజు ఆత్మహత్యలకు కారణము రుణమాఫీ ప్రకటనలు కూడా కొంతవరకు ఉన్నాయి. ఇందులో రుణమాఫీ ప్రకటన లేక రైతులకు ఒక అది వడ్డీ మాఫీ అనేది చేసుకోవచ్చు, లేకపోతే ప్రతి రైతుకు ఎంతో కొంత ఇస్తామని చెప్పొచ్చు. కట్టిన వాడికి ఇస్తాం, కట్టని వాడికి అందరికి ఇస్తామని చెప్పొచ్చు. కట్టని వాడికే ఇస్తామన్నట్ల బ్యాంక్ డిసిప్లినే మనం దెబ్బతీసిన వాళ్ళం అవుతున్నాము. రైతుకు బ్యాంకుకున్న సంబంధాన్ని దెబ్బతీసి రైతు నోట్లో మట్టి కొట్టడంలో అవుతున్నాం అన్ని రాజకీయ పార్టీలు.
జానయ్య గారు, ఓన్లీ పంట రుణాలు మాత్రమే కాదండి, మనకు అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి రుణాలు, అంటే వ్యవసాయానికి సంబంధించి ఇంతకుముందు స్వల్పకాలిక రుణాలు కానీ, దీర్ఘకాలిక రుణాలు కానీ, అట్లాగే అగ్రికల్చర్కి సంబంధించినటువంటి లోన్స్ కానీ, వీటన్నిటి విషయంలో కూడా కొంత అంటే ఇది ప్రాధాన్య రంగంలో ఉంది. బ్యాంకులకు రుణాలు ఇచ్చేటువంటి వ్యవస్థలో వ్యవసాయం అనేది ప్రాధాన్య రంగం. ఈ ప్రాధాన్య రంగానికి లక్ష్యం మేరకు రుణాలు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కానీ ఈ దీంట్లో కూడా మనం వెనుకబడిపోతున్నాం. సో దీని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు నబార్డు మనకు జాతీయ స్థాయిలో నోడల్ ఏజెన్సీ వ్యవసాయ రుణాలకు, గ్రామీణాభివృద్ధి రుణాలకు సంబంధించి. నబార్డు లెక్కల ప్రకారము మొత్తం భారతదేశంలో, తెలంగాణ, ఆంధ్ర కావచ్చు, ఎక్కడైనా దాదాపుగా వ్యవసాయ రంగానికి కావాల్సిన వ్యయంలో ఖర్చులో కేవలం బ్యాంకు రుణాలు, అన్ని రుణాలు కలిపితే 28% మాత్రమే. రిమైనింగ్ 72% రైతులు స్వయం సేవింగ్స్ లేదంటే ప్రైవేట్ అప్పుల మీదనే ఆధారపడాల్సి వస్తుంది, లేదంటే కొన్ని పెట్టుబడులను పోస్ట్పోన్ చేసుకోవాల్సి వస్తుంది, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ కాస్ట్లు. సో ఇది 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 ఇప్పటిది కాదు, గత 30 సంవత్సరాల నుంచి కూడా అదే 25, 26, 27% మించిపోలేదు మొత్తం వ్యవసాయ రంగానికి కావాల్సిన ఖర్చులు, వ్యవసాయ రంగంలో కావాల్సిన ఖర్చులు. ఇది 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 మనం గుర్తించాలి. ఇది ఇది సహజంగా ఇది చాలా సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి ఉన్నది. వ్యవసాయ రంగం మీద నిర్లక్ష్యం అనేది ఇలా కొత్త ఏం కాదు, గతంలో కూడా ఉన్నది. కానీ ఈ మధ్యలో ఈ నిర్లక్ష్యం కొద్దిగా ఎక్కువ ఎందుకైందంటే మేము రైతు బంధు ఇస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రము కిసాన్ సమ్మాన్ కింద ఏదో 6,000 అది ఏదో తూతు మంత్రంగా ఇస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంత నిర్లక్ష్యం అనేది 100% మనం అందరం ఒప్పుకోవాల్సిందే.
అదే మీరన్నట్టే ఇప్పుడు ఈ పరిస్థితి చాలా కాలంగా ఉంది అని అంటున్నారు.
ఇదొకటి.
సో రైతు ప్రభుత్వాలు అని చెప్తున్నటువంటి పాలకులు అంటే ప్రతి ప్రభుత్వం వస్తుంది, మేము రైతు పక్షపాత ప్రభుత్వాలు అని చెప్తుంది, అది ఏ పార్టీతో సంబంధం లేకుండా. సో అయినా కానీ ఈ మీరు అన్నట్టుగా ఎందుకు ఆ నిర్లక్ష్యం కొనసాగుతోంది మన రాష్ట్రంలో? ఎందుకు ఆ పరిస్థితిని అంటే మార్చుకోలేకపోతున్నాం, చేంజ్ చేసుకోలేకపోతున్నాం?
అది ఒకటి ఏమిటంటే మీకు చెప్పాను, వ్యవసాయ రంగంలో కావాల్సిన దాంట్లో కేవలం 25 నుంచి 28% మించి బ్యాంకు రుణాలు ఇవ్వటం లేదు. ఒకటి. ఈ రైతు బంధు అనేది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 2017 నుంచి పెట్టిందో దాన్ని మేము ఒక ఇంటెన్సివ్ స్టడీ చేసాం. యాక్చువల్ రైతు బంధు నిజంగా రైతుకు ఎంతవరకు మేలు జరుగుతున్నది, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు ఎంతవరకు తొలగిస్తున్నది, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులలో దీని యొక్క వాటా తగ్గించడంలో ఎంత అనేది చూస్తే 8 నుంచి 10% అంటే వ్యవసాయానికి సంబంధించిన పంట ఖర్చులలో ఒక 8 నుంచి 10% వరకు మాత్రమే ఈ వ్యవసాయ రైతుల మీద భారాన్ని రైతు బంధు తగ్గించగలుగుతుంది. అంటే ఉదాహరణకు మనం వరి తీసుకుందాము, దాదాపు ఎకరానికి 40,000 50,000 ఖర్చు అవుతుంది ఒక ఎకరానికి. సో దాదాపు ఒక 5,000 అంటే ఒక 10%, 8 నుంచి 10% వరకు ఆ రైతు మీద భారం తగ్గుతుంది. ఎంత తగ్గినా తగ్గినట్టే. నేను పాయింట్ ఏంటంటే 100% ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. బట్ గతంలో అసలు జీరో ఉండేది కదా, 100% రైతు మీదనే భారం ఉండేది, ఒక 8-10% తగ్గింది. అదొకటి. రెండవది ఏంటంటే ఈ రుణమాఫీ, అసలు ప్రధానంగా అసలు రుణమాఫీ అనేది నాకు గుర్తు 1987-88లో ఫస్ట్ స్టార్ట్ అయినట్టు గుర్తు. అది ఇలా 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 రాజకీయ కోణంలో ఓటు రాజకీయంలో ఓటర్ల చుట్టూ ఓటర్లను ఆకర్షించుకునే ఒక మార్గంలో అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నది, ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే చేస్తున్నది. రైతుకు నిజంగా మనం ఆదుకోవాలనుకుంటే రుణ రూపంలో 2011లో ఉమ్మడి రాష్ట్రంలో మనకు ఒక చక్కటి విధానం వచ్చింది, interest free loan scheme. 100% ఏ రైతు అయితే ఎంత అప్పు తీసుకుంటే 365 రోజుల లోపల కడితే జీరో. 1,00,000 రూపాయలు తీసుకున్న రైతు 365 రోజుల లోపల కడితే మళ్ళీ 1,00,000 రూపాయలే కట్టాలి, ఒక్క రూపాయి కూడా లేదు. ఆ 100% ఆ వడ్డీ అనేది కొంత రాష్ట్రం భరిస్తుంది, కొంత కేంద్రం భరిస్తున్నది. దాదాపు 7% ఉంటే కేంద్రం ఒక 4%, రాష్ట్రం 3% అలా షేర్ చేసుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే క్రమశిక్షణ పెరుగుతుంది రైతులలో, ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ వస్తుంది, బ్యాంకులు కూడా టైంకు లోన్లు ఇస్తాయి. సో ఈ వ్యవస్థని తప్పించి మనం ఎప్పుడైతే రుణమాఫీ అని మనం మొదలుపెట్టినామో తర్వాత ఏమవుతుంది, లోన్ తీసుకునేటప్పుడే ఫస్ట్ టైం లోన్ తీసుకుంటారు, తర్వాత కట్టడం మానేస్తారు. ఏదో 5 ఏళ్ళకు ఇంకో ప్రభుత్వం రాకపోతుందో, ఇంకో రాజకీయ పార్టీ రాబోతుందో, రుణమాఫీ చేయకపోతుందా అని చెప్పేసి కట్టకపోవటం. దానివల్ల బ్యాంకుల ఒక వాళ్ళ యొక్క విధానం ప్రకారము పెనాల్టీ ఇంట్రెస్ట్ పెంచడం ఆటోమేటిక్ పెరుగుతుంది. మన బ్యాంకర్స్ని కూడా మనం బ్లేమ్ చేయడానికి ఇక్కడ వీలు లేదు, ఎందుకంటే సిస్టమ్ అలా ఉంది. ఆ పెనాల్టీ ఇంట్రెస్ట్లు పెరిగి పెరిగి అది కాస్త తడిచి తడిచి మోపడైనట్టుగా అది అవుతుంది. చివరికి బ్యాంకు ఎప్పుడైతే రుణమాఫీ అయ్యిందనుకో 1,00,000 రూపాయలకు, ఈ పెనాల్టీ ఇంట్రెస్ట్ చూసుకుంటే 78,000 అవుతుంది. అంటే రియల్గా రుణమాఫీ అయింది కేవలం 20-30 వేలే.
రియాలిటీగా రుణమాఫీ వల్ల రైతులకు జరిగింది 1,00,000 రూపాయలు రుణమాఫీ అని మనం ఏదైతే చెప్తున్నామో అది సకాలంలో కట్టిన రైతులకు మాత్రమే ఆ 1,00,000 రూపాయలు బెనిఫిట్. కానీ ఈ కేవలం పేపర్ అడ్జస్ట్మెంట్ ద్వారా ఈ పెనాల్టీ ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ ఇంకా అవుతుందిలే ఇంకా అవుతుందిలే అని ఎదురు చూసే రైతులకు మాత్రం దాదాపుగా 70-80 వేలు ఈ 5 ఏళ్లలో వడ్డీలు కడతారు. కేవలం 20-30 వేలు మాత్రం నెట్ బెనిఫిట్. ఇదంతా మేము ఇది గ్రామాలలో స్టడీ చేసి చెప్తున్న విషయం, ఇదేదో ఒక తూతు మంత్రంగానో రాజకీయ కోణంలో మేము చెప్తుంది కాదు.
Okay sir.
సో కాబట్టి రుణమాఫీ వల్ల కేవలం 1,00,000 రూపాయలు మాఫీ అయింది పేరుకే, కానీ అందులో కేవలం 30% నెట్ బెనిఫిట్, 70% పెనాల్టీ ఇంట్రెస్ట్ రూపంలో మళ్ళీ రైతు మీద పడ్డది భారం. సో కాబట్టి ఈ రుణమాఫీ ఏదో ఒకవేళ చేసినా ప్రభుత్వాలు ఏ పార్టీ ఒప్పుకున్నా రాగానే ఆ వితిన్ 3 months 6 months లోపల 100% చేసి ఉంటే ఆ ప్రామిస్ వాళ్ళ హామీని నిలుపుకున్న వాళ్ళు అవుతారు.
Okay
ప్లస్ రైతుకు క్లియర్గా రుణ విముక్తి జరిగి వాళ్ళకు సకాలంలో రుణాలు అందే అవకాశం ఉంటుంది.
okay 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 sir.
So కాబట్టి ఇప్పటికైనా జీరో ఇంట్రెస్ట్ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేయాలి సిస్టమేటిక్గా. అది రైతును ఆదుకోవాలంటే అది ముఖ్యమైన విధానం అండి, ఇది ఈ విధానం కాదు.
శ్రీహరి గారు, ప్రస్తుతం ఈ బడ్జెట్లో కూడా రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. రుణమాఫీ విషయంలో రైతులకు నిజంగా ప్రయోజనం చేకూరుతుందా? మీ అభిప్రాయం ఏంటి?
ఎవరు చెప్పేదైనా రుణమాఫీ ప్రభుత్వం ఏర్పడగానే చేసి ఉంటే 6 నెలల్లో 1 ఇయర్లో చేసి ఉంటే రైతుకు మళ్ళీ కొత్త రుణాలు దొరికి లాభపడేది. లేటుగా రుణమాఫీ విడతలు విడతలుగా చేయడంతోనే రైతుకు కొంత ఇంట్రెస్ట్లు, పెనల్ ఇంట్రెస్ట్లు పడి ఇచ్చిన రుణమాఫీ మొత్తం రైతుకు లాభం జరగడం లేదు. అది అందరం ఒప్పుకోవాల్సిందే అది. అయితే రైతులను ప్రైవేట్ అప్పులు చాలా పీడిస్తున్నాయి. ఒక క్రాప్లోనే కాకుండా మెజార్టీ రైతులు 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ప్రైవేట్ అప్పులు అయినారు. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మొదటి నుంచి కూడా రైతుల ప్రైవేట్ అప్పులు అధిక వడ్డీ చెల్లిస్తున్నారు. దేశవ్యాప్తంగా రైతుల ఆత్మహత్యల వెనుక ప్రైవేట్ అప్పుల వడ్డీ భారం కూడా ఉంటుందని చెప్పి 2004 నుంచే ప్రైవేట్ అప్పుల బారిన పడ్డ రైతులకు మొదటి ప్రాధాన్యతతో దీర్ఘకాలిక వ్యవసాయ రుణాలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పి మాస్టర్ డైరెక్షన్స్ అన్ని బ్యాంకులకు ఇస్తున్నాయి. ఇస్తే మన తెలంగాణలో మాత్రం ఏ ఒక్క బ్యాంకు కూడా ఒక్క రైతుకు కూడా ఇలాంటి స్కీమ్ ఉంది, మీరు ప్రైవేట్ అప్పులు ఉంటే దాని కింద వేరే పంట రుణాలకు అదనంగా మేము లోన్స్ క్లియర్ చేస్తాం, రుణాలు ఇస్తామని చెప్పడం లేదు, ఇవ్వడం లేదు. వాళ్ళ కళ్ళ ముందు అక్కడక్కడ రైతులు చనిపోయింది కూడా బ్యాంక్ మేనేజర్ చూస్తున్నారు, ఊళ్ళల్లో ఉన్నవాళ్ళు చూస్తున్నారు. కానీ మీరు ఎంత 2 లక్షలు 4 లక్షలు బాకీతో చనిపోతుంటని తెలిసి మరి నేను ఇస్తాను కదనయ్యా, మా దగ్గర స్కీమ్ ఉంది, రిజర్వ్ బ్యాంక్ మీ కొరకే పెట్టింది రైతులకని ఒక్క బ్యాంక్ కూడా చెప్పలేదు. అయితే దీని కొరకు మా రైతు రక్షణ సమితి తరఫున మేము గత 6 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున పోరాటం చేసి హైకోర్టులో నేను పిల్ వేశాను. పిల్లు ఎంత బలంగా ఉందంటే వేసిన రోజు మొదటి రోజే జడ్జిమెంట్ ఇచ్చారు మన హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఇట్లా బెంచ్. అందులో ఏమి ఇచ్చారంటే రైతులు అవసరమున్న రైతులు ప్రైవేట్ డబ్బులు తీసుకోవడానికి బ్యాంకులో దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ బ్యాంక్ మేనేజర్ ఒబ్లైజ్ చేయకపోతే ఆయన మీద కేసు బుక్ చేయాలి, లోక్ అదాలత్ లీగల్ సర్వీసెస్ అంటారు అని చెప్పి ప్రతి మండల్లో, జిల్లా హెడ్ క్వార్టర్స్లో, తాలూకా ఎక్కడెక్కడ కోర్టులు అక్కడ ఉన్నాయి లీగల్ సర్వీసెస్ అథారిటీస్, న్యాయ సేవాధికారి, లోక్ అదాలతులు.
ఆడ కంప్లైంట్ ఇస్తే ఎంబడే ఈచ్ రైతుది ఒక్కొక్క కేసు బుక్ చేయాలి, రెవెన్యూ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సహకారం తీసుకొని రిజర్వ్ బ్యాంక్ ఆర్డర్స్ అమలు చేయాలని జడ్జిమెంట్ వచ్చింది. అది 2018లో వచ్చింది. అయినా బ్యాంకులు ఏదో ఒక రిబేట్ ఇవ్వకపోతే మళ్ళీ నేను పెద్ద ఎత్తున దాన్ని టేకప్ చేసిన తర్వాత ఈ మధ్యనే దీని తదనంతర చర్యగా మన state legal service authority member secretary గారు హైకోర్టులో SLBC meeting పెట్టి దానికి వ్యవసాయ సీనియర్ అధికారులు కూడా వచ్చారు. ఎందుకు ఇస్తలేరు, హైకోర్టు ఆర్డర్స్ ఉన్న తర్వాత మరి పర్యవసానాలు తీవ్రంగా ఉంటుంది కదా అని చెప్పడం జరిగింది. అప్పుడు అందరు బ్యాంకర్స్ మా దగ్గర పెండింగ్ దరఖాస్తులు లేవని చెప్పారు. ఒక యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు మాత్రం మేము ఒక 500 మందికి ఇచ్చామన్నారు. అది స్టేట్లో 500 అంటే చాలా చిన్న ఫిగర్, అది కొద్ది మందికే ఇచ్చినట్టు. అయితే మిగిలిన బ్యాంకులో మరి దరఖాస్తులు ఏమంటే నేను ఉన్నాను అక్కడ మీటింగ్లో, నేను పీటీసీ నేను వేసినా కూడా నన్ను కూడా పిలిచారు. అయితే వీళ్ళు స్కీమ్ ఉన్నదని రైతులకు చెప్పడం లేదు, రైతులు దరఖాస్తు తీసుకొస్తే వీళ్ళు తీసుకోవడం కూడా లేదు అది ప్రైవేట్ డబ్బులు తీసుకోవడానికంటే. అయితే రైతులకు అవగాహన కల్పిద్దామని చెప్పి మన December 28 నాడు, 27th December 2022 నాడు ఆ రోజు మినిట్స్లో మీటింగ్ అయ్యి అన్ని జిల్లాలకు అగ్రికల్చర్ కమిషనర్కి అందరికీ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ చర్య నడుస్తుంది. మన సంగారెడ్డి మెదక్ మీటింగ్ కూడా మన వాళ్ళు అటెండ్ అయ్యారు. అక్కడ ఈ జడ్జి గారి ఆధ్వర్యంలో, లోక్ అదాలత్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో రైతులు, బ్యాంకర్స్ అందరూ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అయి రైతులకు ప్రైవేట్ రుణాలు తీర్చడానికి రుణాలు ఇస్తున్నామని అవగాహన కల్పిస్తున్నారు. ఇప్పుడు రైతులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా వాళ్ళకి ప్రైవేట్ రుణాలు ఏమైనా ఉన్నట్టయితే తీర్చుకోవడానికి సంబంధిత బ్యాంకులు దరఖాస్తు పెట్టుకోవాలి. ఇమీడియట్గా పెట్టుకున్నట్టయితే ఇవ్వాలని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆర్డర్స్ ఉన్నాయి, దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి హైకోర్టు ఆర్డర్స్ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ విషయమై నేను పోయిన జనవరి 10th నాడే ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కును అగ్రికల్చర్ ప్రిన్సిపల్ మన చీఫ్ సెక్రటరీ గారు కూడా లెటర్స్ పెట్టాను. కలెక్టర్స్ గారు కూడా వాళ్ళు సంబంధిత అధికారులకి ఇట్లా పంచినట్టు తెలుస్తుంది. ఈరోజు నాకు ఇంకో కలెక్టర్ గారి నుంచి ఒక లెటర్ వచ్చింది. అయితే మేము కూడా we are taking the job అని చెప్పేసి. అయితే దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇంకొంచెం ప్రెస్టేజియస్గా తీసుకొని ఇప్పుడు కిసాన్ సర్కార్ అని పేరుతోని దేశవ్యాప్తంగా మనం పోదామనుకుంటున్నాము. రైతులకు మనం ఇన్ని రోజులు చేసింది రాష్ట్ర ప్రభుత్వం చాలా చేసింది, కానీ సరిపోతలేదు. ఇన్ని రోజులు చేసింది ఒకెత్తు, ప్రైవేట్ అప్పుల నుంచి రైతులు కాపాడేది ఒకెత్తు. ప్రైవేట్ అప్పులు తీర్చడానికి reserve bank already guide lines ఉన్నాయి, దాని ప్రకారం లోన్స్ ఇప్పేయడానికి సంబంధిత రైతులందరితో సంబంధిత బ్యాంకులు అవసరం ఉన్న వాళ్ళకు రుణము ఈ చెప్పి దరఖాస్తు పెట్టి దాన్ని ఫాలోఅప్ చేసి ఇప్పియడమే. దీని మీద రాష్ట్ర ఖజానా మీద ఒక రూపాయి ఖర్చు కూడా ఉండదు, కానీ రైతులందరూ ప్రైవేట్ అప్పుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ 3 రూపాయలు 4 రూపాయలు వడ్డీ అంటే మనం ఏదో ఎక్కడో పాత రోజులలో ఉన్నట్టు 19th సెంచరీలో ఉన్నట్టు అనిపిస్తుంది. అప్పుడు వడ్డీ వ్యాపారులు అందరూ ఇది అలాంటి పద్ధతి నుంచి మనం బయటకు రావచ్చు.
ఓకే
ఈ అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం వాడుకోవాలి, రాష్ట్ర రైతులు కూడా తెలుసుకొని ఈ ప్రైవేట్ అప్పులు తీసుకోవడానికి బ్యాంకులో దరఖాస్తు చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి ఈ ప్రతిధ్వని ద్వారా రైతులందరూ కూడా విజ్ఞప్తి.
ఓకే. ఇప్పుడు మనకి ఈ రైతుకు సంబంధించి వచ్చేసరికి అంటే జానయ్య గారు, మనకు రైతులకు రుణాలు అందించేటువంటి విషయంలో ప్రస్తుతం ఉన్నటువంటి అంటే ఇప్పుడు చెప్పారు కదా 6,000 కోట్ల రూపాయలు మనకి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది, అవి సరిపోతాయా లేదా?
చెప్పండి.
ఈ రుణాలకు సంబంధించినటువంటి రుణముక్తి కావాలన్నా రైతులు ఈ పరిస్థితి నుంచి బయటపడాలన్నా ఎలాంటి విధానాలు అనుసరిస్తే బాగుంటుంది చెప్పండి.
ఈరోజు రైతు సంక్షేమం ఉందని అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకుంటే ఇది వాస్తవం. రైతు సంక్షేమానికి రెండు ప్రధాన కారణాలు. ఒకటి, రైతు సంబంధించిన వ్యయం ఎక్స్పెండిచర్ బాగా పెరిగింది. ఉదాహరణకు మీకు చెప్తాను, గత 8 సంవత్సరాలలో ఎరువులు, ముఖ్యంగా ఎరువుల ధరలు 10 నుంచి 12, 15% పెరిగినది సరాసరిగా every year, average annual growth rate అంటాం. అదేవిధంగా లేబర్ ఛార్జెస్ అయితే మనకు కూలీల రేట్లు గత 8 ఏళ్లలో more than double, 2 times 3 times కూడా పెరిగాయి. అదేవిధంగా ఈ మిషన్ హైరింగ్ ఛార్జెస్ కూడా, ట్రాక్టర్ కావచ్చు, కంబైన్డ్ హార్వెస్టర్స్ కావచ్చు, ఇవి కూడా మోర్ దెన్ డబల్ పెరిగినాయి. పెస్టిసైడ్స్ కాస్ట్ అయితే అది దానికి హద్దులే లేవు. కనీసం ఫెర్టిలైజర్ మీద కాస్త హద్దులు ఉన్నాయి ధరల మీద, కానీ పెస్టిసైడ్ రేట్లు ఆ విధంగా పెరిగాయి. విత్తన ధరలు కూడా పెరిగినాయి, అంత గొప్పగా పెరగకుండా పెరిగినాయి అవి కూడా. సో ఓవరాల్గా ఈ ప్రొడక్షన్ కాస్ట్ అనేది మనకు 12 నుంచి 15% సంవత్సరానికి పెరుగుకుంటూ వచ్చింది అన్ని పంటలలో. కానీ ఆ పంటలకు ఇచ్చే మద్దతు ధరలు కానీ మార్కెట్ ధరలు కానీ కేవలం, అంటే నేను వరికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను, కేవలం గత 8 ఏళ్లలో సరాసరిగా వృద్ధి రేటు 5 నుంచి 6% మాత్రమే. అంటే ఖర్చు పెరుగుతున్నది కానీ ధరలు పెరుగుతలేవు. తద్వారా ఏమైందంటే మీకు నికర ఆదాయం అనేది పడిపోయింది వ్యవసాయ రంగంలో. ఇది చాలామందికి మనం చెప్తుంటే మీరేదో హైదరాబాద్ కూర్చొని చెప్తారంటారు కదా, ఇది వాస్తవం. ఇది నికర ఆదాయం అని, I'm using the word అండి, నికర ఆదాయం అనేది వ్యవసాయంలో అన్ని పంటలలో నానాటికి తగ్గిపోతున్నది. ఎందుకంటే వ్యయం పెరుగుతుంది, ధరలు పెరుగుతలేవు. ఇది ప్రధాన కారణం. రెండవ కారణం ఏమిటంటే రైతు అంటే ఒక వ్యవసాయమే కాదు, రైతు కూడా కుటుంబం ఉంటుంది, దానికి సామాజిక రంగం, విద్య, వైద్యం వీటికి కూడా ఖర్చులు ఉంటాయి. సామాజిక ఖర్చులు, సోషల్ ఎక్స్పెండిచర్స్ అవి ఇవి ఉంటాయి. ఈ ప్రైవేటైజేషన్, మొత్తం ఆర్థిక వ్యవస్థ ప్రైవేటీకరణ తర్వాత విద్య, వైద్యం, ఇతర ఖర్చుల మీద రైతుకు కూడా భారం బాగుపడ్డది. ఒకప్పుడు ఏంటి, చాలా వరకు ప్రభుత్వ పాఠశాలలు చదువుకునేవాళ్ళు, ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందేవాళ్ళు. సో ఇప్పుడు చిన్న జలుబు చేసినా, చిన్న ఏది చేసినా ప్రైవేట్ హాస్పిటల్ పోతే 20-30 వేలు ఖర్చు అవుతుంది. 1వ తరగతి కాదు 5వ తరగతి చదవాలన్నా నెలకు 20,000, 15,000. ఈవెన్ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రైవేటు పాఠశాల కూడా ఫీజులు అలా ఉన్నాయి. ఇది కూడా తడిచి మోపిడై రైతు మీద మరొక వ్యయ భారం పడ్డది. సో కాబట్టి మొత్తం రైతు రుణాలలో జాతీయ స్థాయిలో NSSO ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మొత్తం గ్రామీణ రుణాలలో దాదాపుగా 50% వ్యవసాయ రంగానికి అయితే మిగతా 50% వ్యవసాయేతర ఖర్చుల మీద, అంటే విద్య, వైద్య వీటి మీద. సో ఇదంతా ఒక పెద్ద సమస్య ఇది. సో కాబట్టి దానికి పరిష్కారం ఏమిటంటే ఎన్ని రుణాలు ఇచ్చినా అప్పుల భారం, మనం ఎంత రుణం పెంచినా కొంతవరకు ప్రొడక్షన్ ప్రైవేట్ లోన్ల మీద భారం తగ్గుతుంది, నో డౌట్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గుతుంది, రుణాలు ఇవ్వాల్సిందే. కానీ అసలు సమస్య ఎక్కడంటే మీకు వ్యవసాయేతర ఆదాయ మార్గాలు పెరగాలి, వ్యవసాయ ఉత్పత్తులకు కాంపిటేటివ్ ప్రైస్ కంట్రోల్స్ కొంచెం తగ్గించి ఖర్చు కనీసం ఈరోజు ద్రవ్యోల్బణం 7%, 12% ఉత్పత్తి ఖర్చు పెరుగుతుంది, 19% కంబైన్డ్ ఎఫెక్ట్. కానీ మీకు ఉత్పత్తికి ధరల మీద ఉత్పత్తుల మీద పెరుగుతున్న ధరల పెరుగుదల కేవలం 6%, అంటే సంవత్సరానికి 10-12% మైనస్ నికర ఆదాయం. ఇది సింపుల్ ఎకనామిక్స్, దీనికి పెద్ద గొప్ప క్యాలిక్యులేషన్స్ అక్కర్లేదు. సంవత్సరానికి మీకు 10-12% నికర ఆదాయం తగ్గుతుంది. మీరు ఈ ద్రవ్యోల్బణం చూసుకున్నా, ఇన్పుట్స్ కాస్ట్ పెరుగుతున్నా చూసుకున్నా, లేబర్ కాస్ట్ పెరుగుతున్నా, అదేవిధంగా ప్రైవేటు ఎడ్యుకేషన్ హెల్త్ వల్ల కాస్ట్ పెరుగుతుంది. ఇంకా ఆదాయ మార్గాలు, వ్యవసాయేతర ఆదాయ మార్గాలు ఎంతో అంతో మనకు ఈ నరేగా ఉండేది, కాస్త చిన్న సన్నకారు రైతులకు ఉండేది, అది కూడా కేంద్ర ప్రభుత్వం విపరీతంగా బడ్జెట్ కోత 30,000 కోట్లు ఈ సంవత్సరం కట్ చేసిర్రు. ఆదాయం కూడా ముందు ముందు రైతులకు వ్యవసాయేతర ఆదాయం ఒక మార్గమైన ఈ నరేగా ఉపాధి కల్పన మీద వచ్చే కొద్ది గొప్ప ఆదాయంలో కూడా 30% కోత విధించిండ్రు. ఇక మన గ్రామీణ పరిశ్రమల సంగతి మనకు తెలిసిందే, ఎక్కడ మీ గ్రామీణంలో పెద్ద గొప్ప పరిశ్రమలు ఉన్నాయి అనే దాఖలాలే, ఉన్న చిన్న చిన్న ఆర్టిషన్స్ అవి కూడా నానాటికి క్లోజ్ అయిపోతున్నాయి. సో ఇది ఒక గ్రామీణ సంక్షేమం, రైతు సంక్షేమానికి ఒక కాంప్రహెన్సివ్గా మీకు ఒక వియత్నాంలో, చైనాలో ఒక చక్కటి ప్రోగ్రామ్స్ ఒక 10 సంవత్సరాల ఒక డెవలప్మెంట్ ప్యాకేజ్ తీసుకొని ప్రధానంగా గ్రామీణలో వ్యవసాయేతర ఆదాయాలు పెంచడం ఒక ప్రధాన కారణం, వ్యవసాయ ఉత్పత్తుల మీద కాంపిటేటివ్ ప్రైస్ ఉంచడం రెండవది, వ్యవసాయ ఖర్చుల మీద కొంత సబ్సిడీ రూపంలో ఏదో ఒక సబ్సిడీ రూపంలో తగ్గించాలి.
Okay.
ఇప్పుడు ఎరువుల సబ్సిడీ మీద కేంద్ర ప్రభుత్వం విపరీతంగా తగ్గించింది ఈ బడ్జెట్లో. ఇప్పుడు నెక్స్ట్ ఎరువుల మీద మీకు మళ్ళీ 15-20% రేట్లు పెరగబోతున్నాయి మీకు నెక్స్ట్ ఏప్రిల్ నుంచి. సో కేంద్ర ప్రభుత్వం కూడా ఇలా మన ఒక రాష్ట్రాలని అంటే వీల్లేదండి, విధానాలన్నీ కేంద్రం, బాధ్యతలేమో రాష్ట్రాలకి. విధానాలు కూడా కేంద్ర ప్రభుత్వ విధానాలన్నీ రైతు వ్యతిరేక విధానాలు ఉన్నాయి మనం గమనిస్తుంటే గత 7-8 సంవత్సరాల నుంచి.
Okay.
ఇది నేను ఓపెన్గా చెప్పాను ఎన్నోసార్లు కూడా.
Okay.
సో ఈ రాష్ట్రాలకు బాధ్యత ఏమిటి, వాళ్ళకున్న నిధుల కొరతలో రిసోర్సులలో కొద్ది గొప్ప చేయాలనుకుంటారు కానీ చేయలేకపోతున్నారు, ఇది వాస్తవం అది.
Okay. Okay.
సో ఇది ఒక పెద్ద సమస్య.
Okay.
ఇది రైతు సంక్షేమం నుంచి బయటపడాలంటే ఒక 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 సమగ్ర విధానంతో ఒక 10 సంవత్సరాల ఒక విజన్తో పోతే డెఫినెట్గా మనం కూడా మరొక చైనా లాగానో మరొక వియత్నాం లాగానో అభివృద్ధి చెందే అవకాశం ఉంది.
Okay. Okay. రైతులకు సకాలంలో పంట రుణాలు ఇవ్వాల్సిందే. కాకపోతే ఇప్పుడున్నటువంటి విధానాలను కొంత మార్పు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అభిప్రాయం వ్యక్తమైంది. దీంతోపాటు కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ఇచ్చేటువంటి రుణాలతో పాటు కేంద్ర ప్రభుత్వం ఈ రైతు రుణాల మీద సరైనటువంటి విధానాలను అనుసరించాలి. రైతులకు అందాల్సినటువంటి రుణాలు సకాలంలో అందుతున్నాయా లేదా, ఈ విషయంలో బ్యాంకుల మీద ఒక సమీక్ష అనేది క్రమం తప్పకుండా అవసరమని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. దీంతోపాటు సకాలంలో రైతులకు రుణాలు అందాలంటే రుణమాఫీ లాంటి పథకాలు సక్రమంగా అమలు కాకపోవడం వల్ల కూడా రైతులకు రుణభారం పెరుగుతుందని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఈరోజు Pratidhwani.